Welcome to MeeTV news. నేను ప్రసాద్. నాలుగు రోజుల నుంచి ఎడతెరపని వర్షాల వల్ల రాష్ట్రం మొత్తం తడిసి ముద్దయిపోతున్న క్రమంలో ప్రస్తుతం మనం కల్వకుర్తి నుంచి ఆ ఏదైతే గుంటూరు నుంచి సుద్దకల్లు వెళ్ళే మార్గ మధ్యలో ఏదైతే వాగు ఉప్పొంగి పొర్లుతున్న సందర్భంలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. దాదాపుగా ఆ, మనకు మూడు నుంచి నాలుగు రోజులు కంటిన్యూగా వర్షాలు పడడం వల్ల దాదాపు ఇక్కడ వాగు ఉగ్రరూపం చూస్తూ ఉన్నాము. ఇప్పటికీ ఇక్కడ మార్గ మధ్యలో ఇక్కడ అటు ఇటు పోకుండా ఇక్కడే పోలీసు వారు నిజంగా ఇక్కడ ఆ, అన్ని ఏర్పాట్లు చేశారు. మొత్తానికి ఇక్కడ రాకపోకలు అయితే మొత్తానికి బంద్ అయిపోయినాయి. ఇక్కడ వేసుకున్న పంటలు కానీ ఇవన్నీ కూడా ఆ, మొత్తానికి మునిగిపోయిన క్రమంలో చూస్తా ఉన్నాం. ఇక్కడ అయితే ప్రాణ నష్టం ఏం జరగకుండా పోలీసు వారు ప్రజలని అందరినీ అప్రమత్తం చేయడంతో ఇక్కడ చాలా వరకు అయితే మనం కాపాడుకునే ప్రయత్నంలో ఉన్నాం. ఇక్కడ మనకు కల్వకుర్తి పిల్ల కల్వకుర్తి పోలీస్ స్టేషన్ నుండి సిఐ నాగార్జున గారు, మాధవరెడ్డి గారు ఉన్నారు. అందరికీ కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు దాదాపుగా చూస్తూ ఉన్నారు, మార్నింగ్ నుంచి ఇక్కడ విజిట్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతాలన్నీ అప్రమత్తం చేయడంలోని రాబోయే రోజులు కూడా అత్యధికంగా వర్షాలు ఉన్నాయి, ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
కల్వకుర్తి మండల ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మనకు వాతావరణ శాఖ ఇచ్చినటువంటి హెచ్చరిక ప్రకారం రాగల ఇంకా నలభై రెండు గంటలు నలభై ఎనిమిది గంటల వరకు ఈ రెయిన్ ఫోర్కాస్టింగ్ ఉంది కాబట్టి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ వాగులు వంకలు దాటేటప్పుడు జాగ్రత్త ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో పొంగుతున్నటువంటి చూడండి ఒకసారి ఈ వాగు ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో, ఆ వాగును దాట అటువంటి వాగులని ఎట్టి పరిస్థితుల్లో దాటకూడదని చెప్పేసి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరియు ముఖ్యంగా కొంతమంది అది ఏమవుతుందిలే కొంత నెగ్లిజెన్స్ వహిస్తూ లారీలు కానీ మీ ఇతర టూ వీలర్స్ కానీ త్రీ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ దాటే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, గుండూరు నుంచి వెళ్ళి సుద్దకల్ వెళ్ళే రహదారి ఏదైతే ఉందో అది కంప్లీట్గా ఇప్పుడు ప్రస్తుతానికి మూసివేయబడుతుంది. వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వయా కల్వకుర్తి నుంచి కల్వకుర్తి నుంచి నాగర్క కల్వకుర్తి నుంచి వెళ్ళి నాగర్కర్నూలు ఆ విధంగా వెళ్ళాల్సి ఉంటుంది. దయచేసి ఈ రూట్ నుంచి కూడా ఎవరు కూడా రావద్దని కూడా ప్రజలకు విజ్ఞప్తి. ఇక్కడ ఉన్న గ్రామస్తులకు కూడా వాళ్ళకు కూడా విజ్ఞప్తి. మీ గ్రామం మీదుగా ఎవరన్నా వేరే ఇతర ఇతర ప్రదేశాల నుంచి వస్తున్నా కూడా వాళ్ళందరూ కూడా మీరు చెప్పండి అమ్మా, ఏమని అంటే వాగు పొంగుతుంది కాబట్టి దయచేసి అక్కడ పోవద్దని. ముఖ్యంగా చిన్నపిల్లలు
పోవద్దని సార్. ఇప్పుడు అవతల బర్రెలు ఎడ్లు అన్నీ అవతలనే ఉన్నాయి, మాకు పోనీకి అవకాశమే లేదు.
లేదు కాబట్టి చిన్నపిల్లలకు కూడా ముఖ్యంగా చిన్నపిల్లలు ఏం చేస్తూ ఉంటారంటే చూడడానికి వస్తుంటారు. వాళ్ళందరూ కూడా మీరు చెప్పండి, ఒకసారి ప్రాణ నష్టం జరిగితే మరి ఎవరిని కూడా తీసుకురాలేము, దయచేసి జాగ్రత్తలు వహించండి ప్లీజ్. Thank you.
ఇప్పటికే దాదాపుగా మనము కల్లో నాగర్ కర్నూలు ప్రాంతంలోని ఉమ్మడి జిల్లాలో దాదాపు నాలుగు నాలుగు దిక్కులు కూడా ఇక్కడ వాగులు ఆల్మోస్ట్ ఉప్పొంగిపోతున్న క్రమంలోని మీరు చూస్తూ ఉన్నారు. చాలా వరకు కొన్ని సర్వే కూడా, ఏరియల్ సర్వే కూడా చేస్తూ ఉన్నారు. ఎట్లా ఉంది ఇప్పటివరకు, రాబోయే రోజుల్లో ప్రజలకు ఏం చెప్తారు? చాలా మంది కూడా ఈ వరదలు ఉన్నా కూడా రోడ్డు పైన మనం చూస్తూ ఉన్నాం, టూ వీలర్లు వేసుకొని వస్తూ ఉన్నారు. ప్రాణాలు కాపాడుకోవాలని పోలీస్ శాఖ నుంచి ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు?
ఖచ్చితమైన ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వాగులు వంకలు దాటడానికి అవకాశం అయితే ఇవ్వము. వాళ్ళందరికీ కూడా మళ్ళీ మరొకసారి విజ్ఞప్తి, ప్రస్తుతం ఈ రూటు ప్లస్ మనకు రఘుపతిపేట క- కల్వకుర్తి టు తెలకపల్లి రఘుపతిపేట దుందుబి వాగు అక్కడ, ప్లస్ మనకు తుర్కప తుర్కపల్లి పంజుగుల నుంచి వెళ్ళి తుర్కపల్లి రోడ్డు ఆ వాగు, ఈ మూడు వాగులు అయితే దాటనీకి దాటలేని పరిస్థితి ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా గమనించండి. ఎట్టి పరిస్థితుల్లో దాటేటందుకు దాటేటందుకు ప్రయత్నం చేయకండి. ఇంకా మనకు వాతావరణ శాఖ ఇచ్చినటువంటి హెచ్చరిక ప్రకారం ఇంకా నలభై ఎనిమిది గంటల వరకు ఈ రెయిన్ పడే అవకాశం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దాటవద్దని చెప్పేసి సవినయంగా మనవి చేస్తున్నాము. వాళ్ళకి హెచ్చరిక కూడా జారీ చేస్తా ఉన్నాం.
ఇక్కడ చూస్తా ఉన్నాం, మనకు ఎస్ఐ గారు కూడా ఉన్నారు. సార్, మీరు కూడా చెప్పండి, ఇప్పటికే దాదాపుగా అర్ధరాత్రి నుంచి కూడా మీరు విధుల్లో ఉన్నారు కదా, ఈ ఈ దాంట్లో వల్ల, ఈ వరదల వల్ల ప్రజలకు మీరు ఏం చెప్పదలుచు?
ప్రస్తుత పరిస్థితుల్లో బట్టి ఎవరు కూడా అనవసరంగా బయటికి రాకండి. అవసరం ఉంటే తప్ప కానీ ఎవరు కూడా కొంచెం పొలం పనులు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఈ ఒక్క రెండు రోజులు వర్షానికి కొంచెం బంద్ చేసుకోండి. వీలైనంత వరకు బయటికి రాకుండా అప్రమత్తంగా ఉండండి. కూలిపోయిన ఇండ్లు, కూలిపోయడానికి శిథిలావస్థలు ఉన్నటువంటి ఇండ్లలో కూడా ఎవరు కూడా ఉండకండి. మంచి స్వ ప్రదేశానికి వెళ్ళండి. వీలైతే ఏమైనా మీ మంచి ప్రదేశాల్లో స్కూల్స్ కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే లోకల్ ఉన్నటువంటి అధికారులకు కూడా తెలియజేయడం జరిగినది. ఆల్రెడీ మేము కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కంట్రోల్ రూమ్లు ఉన్నాయి. కాబట్టి మీకు ఎలాంటి అపాయం ఏమైనా జరిగే పరిస్థితులు ఏమైనా సంభవించినట్టు అనిపిస్తే మాకు వందకు కాల్ చేయొచ్చు. పోలీసు వారు తెలియజేస్తే మేము మా యొక్క సహాయక బృందాలతో మేము మీకు ఎల్లవేళలా ఆ తోడ్పాటును అందిస్తాము. కాబట్టి ఎవరు కూడా అనవసరంగా బయటికి రాకండి, ఈ వర్షానికి ఇబ్బంది పడకండి, ఎవరికి అసౌకర్యం కలగకుండా చూడండి.
మొత్తానికి చూస్తున్నాను, ఇక్కడ వాగు దగ్గర చూస్తున్నాం, చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ ఇప్పటికే పోలీస్ శాఖ నుంచి కూడా చాలా సీరియస్లీ ఆదేశాలు జారీ చేశారు. ఎవరు కూడా చాలా ఏదైనా అత్యవసర పని ఉంటే తప్ప బయటికి రాకుండా ఉండాలని ఇప్పటికే పోలీస్ శాఖ వారు ఆదేశాలు జారీ చేశారు. అయినా కూడా చాలా మంది కొంచెం సరే చూద్దాం లేండి, పోదాం లేండి, రోడ్ క్రాస్ చేయొచ్చు అన్నట్టుగా అక్కడ ఇటు అటు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఏదైతే ఇలాంటి ఉధృతంగా ప్రవహిస్తున్న నదికి మనము రోడ్డు క్రాస్ చేయాలి అని ఏదైతే వాళ్ళు సాహసం చేసుకున్నట్టయితే అది ప్రాణం మీదకి తెచ్చుకున్నట్టయితుంది. అలాంటి వారికి ఇప్పటికే ఇక్కడ పోలీసు వారు ఎస్ఐ నాగార్జున గారు, ఎస్ఐ మాధవరెడ్డి గారు ఇక్కడికి ప్రజలకు కూడా చాలా సీరియస్లీ గ్రామం మొత్తం కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి రావద్దు, బయటకు వచ్చినట్టయితే చాలా ప్రమాదం కొని తెచ్చుకున్నట్టయితుంది. స్కూళ్ళకి ఇప్పటికే అప్రమత్తం కొన్ని హాలిడేస్ కూడా ఇచ్చారు. రైతులకి మీరు అత్యవసరం, రైతులకి ఏముంటుంది, వర్షం ఉంది కాబట్టి వరద వస్తుంది కాబట్టి వాళ్ళు ఎలాంటి పనులు పెట్టుకోవద్దని ఇక్కడ ఆదేశాలు జారీ చేస్తున్నారు.
నాది గుండూరు గ్రామము. నా పేరు బి పర్వతరెడ్డి. మాది రెండు వేల ఆరులో నేను సర్పంచ్నైనా. గతం ఇది వందల సంవత్సరాల నుంచి బాధ మా పెద్దలు, మా తర్వాత మేము కూడా, నేను నాకు దగ్గర దగ్గర నాకు డెబ్బై ఆరు సంవత్సరాలు ఇప్పుడు. నేను ఇంకా ఈ మధ్యన మస్తు మేము అప్పటి నుంచి కూడా ఇబ్బంది పడుతున్నాయి. మా పొలాలు మొత్తం ఈ దిమ్మ అవతలనే ఉంటాయి. అది నుంచి ఇక ఇప్పుడు ఏదైనా ఇలాంటి ఇబ్బంది వచ్చిందంటే మేము కుర్మిద్ద మార్చాలకి వెళ్ళి తిరిగి వచ్చేది. ఇక ఇప్పుడు ఇప్పుడు మా పిల్లలు కూడా ఆ రూట్ అనే రావాల్సి వస్తుంది ఇప్పుడు ఈ రోజు మాత్రం.
మీరు ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నారు కదా, ఎప్పుడన్నా ప్రాణ నష్టం జరిగిందా ఈ వాగు వల్ల?
ప్రాణ నష్టం జరగలేదు సార్. ఇక్కడ మా ఏరియాలో మనం ప్రా ప్రాణ నష్టం లేదు, ఎప్పుడు జరగలే. ఎందుకంటే ఇంక మేము చాలా శ్రద్ధతో ఉన్నాం కాబట్టి ఇక ప్రాణ నష్టం అయితే జరగలే. ఒక్కసారి ఎప్పుడు అయిందంటే దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై కూడా కాదు, పంతొమ్మిది వందల చాలా ఏళ్ళ, దాదాపు నలభై ఏళ్ళ కింద మన మా పశువులు మాత్రం కొట్టుకుపోయినాయి వాగుల. మొత్తం అది గోడలు దొడ్లు మొత్తం ఊడిపోయి దాదాపు నలభై ఏళ్ళ కింద మా ప పశువులు అప్పుడు కొట్టుకుపోయినా కానీ నష్టం అయితే జరగలే. అట్లా
ఈ ఈ వాగు వల్ల ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
వాగు వల్ల అయితే ఇప్పుడు మాకు చాలా ఇబ్బంది అయింది సార్. రావడాలు పోవడాలు అయితే ఇప్పుడు వర్షం వస్తే ఇబ్బందే కదా. వాగు దాటడానికే మాకు మా మాకు అందరికి ఇబ్బందే జరిగింది ఇప్పటి వరకు అయితే. మరి ఈ ఈ మామూలు బ్రిడ్జ్ చేసేమో ఇరవై ఇరవై ఏళ్ళు దాటింది, ఇంకా తాత్కాలికంగా నడుస్తుంది అది అంతవరకే. ఇక అంతకుముందు ఏమైనా ఇంకా వాగులంగానే అట్లే మట్టిలంగానే పోయేది. దాదాపు ఇప్పుడు గిట్లా ఏమో ఈ గవర్నమెంట్ గిట్లా ఏమైనా బ్రిడ్జికి అయితే ఏర్పాటు మనం శంకుస్థాపన చేసారు. వాళ్ళు ఇంకా ఎప్పుడు చేస్తారో తెలియదు. ఎంత తొందరగా ఏర్పాటు అయితే అంత ప్రజలకు, అంత ఈ ఏరియా వాళ్ళకు చాలా మంచిగా సదుపాయం కలుగుతుంది అని మేము కోరుతా ఉన్నాం.
ఇప్పుడు రాకపోకలు ఆ ఊరికి ఈ ఊరికి కంప్లీట్ గా తగ్గిపోతాయి. సో అంటే దీంట్లో వల్ల కొంచెం సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు కదా.
ఆ సమస్య చాలా ఎదుర్కొంది సార్. ఇక్కడ నుంచి ఇప్పుడు అక్కడ మన దగ్గర దాదాపు వంగూరు మండలం కాడి నుంచి దగ్గర అయితే నార్కల్ వరకు ప్రజలైతే రాకపోకల సౌకర్యాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లా
ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
ప్రభుత్వానికైతే ఈ బ్రిడ్జి తొందరగా ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం.
మొత్తానికి ఇదండి చూస్తున్నామండి, సుద్దకల్ వెళ్ళే మార్గ మధ్యలో ఉన్నాము. MeeTV news, నేను మీ ప్రసాద్.